ప్రజల మనిషి అనే సినిమా, ఆయన పేదల పాటి దేవుడుగా ఒక కడు పేద కుటుంబంలో పుట్టి ప్రతి ఎన్నికల్లో ఒక గుర్తు, ఆయన ఎప్పుడు కూడా ఒక గుర్తు మీద పోటీ చేయలే. ఐదు సార్లు శాసనసభ్యునిగా ఈరోజు ప్రజల మనిషిగా పేరు తెచ్చుకున్న దేవుడు ఆయన. అలాంటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినప్పుడు సినిమా మినిస్టర్గా, ఆర్అండ్బి శాఖతో పాటు సినిమా మినిస్టర్గా నేను. కానీ ఇప్పటి వరకు 2 ఇయర్స్లో ఏ సినిమా ఫంక్షన్ పోలే, సినిమా ఏ ఫంక్షన్ పోలే. మొట్టమొదటి ఫంక్షన్ ఇవాళ మా ఎమ్మెల్యేలు ఆదినారాయణ గారు, కరంగయ్య గారు, కోడె వీరయ్య గారు, మా నందిని గారు, ఇంతమంది వచ్చిందంటే నరసయ్య గారు ఎందుకు తెలుసుకోవాలి. నరసయ్య గారిని జీవిత చరిత్ర చూసిన తర్వాత దేశంలో సర్పంచ్ నుంచి ప్రధానమంత్రి వరకు అందరూ చూడాలి. తప్పకుండా మార్పు వస్తుంది. ఆ సినిమా వచ్చిన ఆయన 2 ఎకరాల పొలం, 10 ఎకరాలు వాళ్ళు ఆయన ఇస్తే ఐదుగురు అన్నదమ్ములు, సైకిలే ఆయన రథం, సైకిలే ఆయన జీపు, ఆయన సైకిలే ఆయన కారు. ఎమ్మెల్యే జీతం కూడా పేదవారు ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే పేదవారికి సహాయం చేస్తూ, నిజంగా ఇవాళ నా మిత్రుడు కావడం, అసెంబ్లీలో ఎప్పుడు కూడా కలుసుకున్న గంట సేపు మాట్లాడుకునే వాళ్ళం. ప్రతి ఎమ్మెల్యే చూడాలి, ఒక్క టర్మ్ ఎమ్మెల్యే చేస్తే ఆడు వేల కోట్లు పోతున్నది ఇవాళ. ఇలాంటి సమయంలో ఈ సినిమా రావడం తప్పకుండా మార్పు వస్తుంది. ప్రజాప్రతినిధులలో అవినీతి కూడా తగ్గుతున్నది. ప్రజల మీద సేవ చేయాలని మమకారం పెరుగుతుంది. తప్పకుండా ఈ సినిమా నిర్మిస్తున్న నా క్లోజ్ ఫ్రెండ్ సురేష్ రెడ్డి గారు.